పాలకులు, అధికారుల నిర్లక్ష్యంతో ఆధ్యాత్మిక క్షేత్రం kasapuram కంపు కొడుతోంది. నిత్యం అంజన్న దర్శనానికి వచ్చే భక్తులు మురుగునీటిలో నడవాల్సొస్తోంది. కోట్ల నిధులు మంజూరైనా పనులు చెయ్యకపోవడం, నిధులు పక్కదారి పట్టడంతో గుంతకల్లు నుంచి kasapuram ఆలయం వరకు భక్తులు దుర్గంధాన్ని భరిస్తూ వెళ్లాల్సిన పరిస్థితి. గుంతకల్లు నియోజకవర్గంలో కోట్ల రూపాయల నిధులు దారి మళ్లింపుపై స్పెషల్ స్టోరీ.
లోనే అత్యంత పేరు ప్రఖ్యాతలు కలిగిన anjaneya swamy ఆలయాల్లో అనంతపురం జిల్లా kasapuram ఒకటి. శ్రీకృష్ణ దేవరాయల ఆధ్యాత్మిక గురువు వ్యాసరాయలు ప్రతిష్ఠించిన మహిమాన్విత క్షేత్రం. నిత్యం వేల మంది ఆలయానికొచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. అంతటి ప్రాముఖ్యమైన ఆలయ పరిసరాలు kasapuram గ్రామం మురుగునీటితో కంపు కొడుతోంది. డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేక గుంతకల్లు నుంచి కసాపురానికి వెళ్లే దారిలో పెద్ద ఎత్తున మురుగునీరు ప్రవహిస్తోంది. అధికారుల నిర్లక్ష్యం, పాలకుల అలసత్వం భక్తుల పాలిట శాపంగా మారింది. కసాపురంతో పాటు నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో సమగ్ర మురుగు కాల్వల వ్యవస్థ ఏర్పాటు చేయడానికి గతంలో టీడీపీ హయాంలో పెద్ద ఎత్తున నిధులు విడుదలయ్యాయి. కేవలం డ్రైనేజ్ వ్యవస్థ నిర్మాణానికి రెండు కోట్ల రూపాయల్ని అప్పటి ప్రభుత్వం రిలీజ్ చేసింది. అప్పట్లో అధికారులు పనులు చేపట్టడంలో జాప్యం చేయడంతో అడుగు ముందుకు పడలేదు. అనంతరం వచ్చిన వైసీపీ ప్రభుత్వంలోనూ అప్పటి స్థానిక ఎమ్మెల్యే వెంకట్రామిరెడ్డి పనులకు భూమి పూజ చేశారు. ఆలయంలో శుభ్రతపై ప్రత్యేక చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు. అనంతరం పనులు ప్రారంభానికి నోచుకోలేదు.
గుంతకల్ నియోజకవర్గం kasapuram nettikanti anjaneya swamy దేవస్థానం ఎంత ప్రసిద్ధమైందో ఈ రాష్ట్ర ప్రజలందరికీ బాగా తెలుసు. కానీ ఈరోజు అటువంటి ఆ ప్రసిద్ధమైన దేవాలయం దేవాలయంకి భక్తాదులు దర్శనానికి వెళ్ళాలంటే కాలువ నీరు, మురుగునీరు తొక్కుని దర్శనానికి వెళ్ళాల్సిన దుస్థితి ఏర్పడింది.
kasapuram గ్రామం ఎగువన మిట్టపై ఉంది, దిగువన ఆలయం ఉంది. గ్రామంలో మురుగునీళ్లు ఆలయ పరిసర ప్రాంగణంలోకి వస్తున్నాయి. ఆలయానికి పడమర, ఉత్తర ద్వారాల వద్ద రహదారులపై ప్రవహిస్తాయి. పరిసర ప్రజలు ఆలయానికి రావాలంటే పారుతున్న మురుగునీరు నుంచి నడుచుకుంటూ రావాల్సొస్తోంది.
ఏదైతే మురుగునీరు ప్రవహిస్తుందో వర్షాకాలం వచ్చినప్పుడు కానీ, వాటర్ సప్లై జరిగినప్పుడు కానీ, ఏదైతే మురుగునీరు అనేది గుడి పరిసర ప్రాంతాల్లో చేరుకోవడం జరుగుతుంది. ఆ మురుగునీరు వల్ల గుడిలో ఎన్నో పోవాల్సిన భక్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ మురుగునీరు తొక్కి గుడిలోకి పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది గత ప్రభుత్వంలోనూ ఉంది, ప్రస్తుత ప్రభుత్వంలోనూ ఉంది. ఎవరైతే ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్న నాయకులు కానీ అధికారులు కానీ వెంటనే దీన్ని స్పందించి ఈ మురుగునీరుని గుడి పరిసర ప్రాంతాల్లోకి రాకోకుండా క్లీన్ చేయవలసిందిగా మరియు ఆ మురుగునీరు ప్రవహించకుండా చేయవలసిందిగా ఆ గుడి అధికారులను కానీ, ఆ గుడికి సంబంధించిన నాయకులను కానీ, ఆ నియోజకవర్గానికి సంబంధించిన నాయకులను కానీ కోరడం జరిగినది.
గుంతకల్లు పట్టణం నుంచి kasapuram వెళ్లే రహదారిపై మురుగు ప్రవహిస్తూ ఉంటుంది. ఒక్క కసాపురంలోనే రోజుకు దాదాపు రెండు లక్షల లీటర్ల మురుగునీరు బయటకొస్తుందని అధికారులు చెబుతున్నారు. గుంతకల్లు రహదారి పొడవునా మురుగునీరు రోడ్లపై ఉండటంతో భక్తులు అవస్థలు పడుతున్నారు. నాలుగేళ్ల కిందట ఓ బాలుడు మురుగు కాలువలో పడి మృతి చెందాడు.